Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum.
Hello hi, welcome back to ismart voice of Vijji అండి. సో ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వ్లాగ్ అయితే మీ ముందుకి ఇంకో సరికొత్త వెజిటేరియన్ హోటల్ రెస్టారెంట్ ఓపెన్ అయింది, అది మీ దాకా తీసుకొచ్చేసాను అనమాట. And the best place for vegetarians అండి. చాలా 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 ఏంటి టేస్టీ ఫుడ్ ఉంది ఇక్కడైతే. సో వ్లాగ్ మొత్తం చూడండి. ఈ రెస్టారెంట్ ఏంటంటే నన్నయ్య మాదాపూర్లో ఓపెన్ అయ్యింది. And of course Insta reels చూసే వాళ్ళకి తెలుస్తుంది, బట్ కానీ నేను రీసెంట్గానే వెళ్ళాను. వెళ్ళి ఈ హోటల్లో ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ టేస్ట్ చేశానండి. అసలు నా నేను నాకైతే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. చాలా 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 టేస్టీగా ఉంది ఫుడ్. అండ్ రైస్ కాంబోస్ ఉన్నాయి, ఇండివిజువల్గా కూడా రైస్ మీరు తీసుకోవచ్చు. అన్నీ one twenty, one thirty, one fifty అలా ఉన్నాయి. Two types of rice combos ఉన్నాయి. టూ హండ్రెడ్ ఒకటి ఉంది అండ్ వన్ సిక్స్టీ, వన్ ఫార్టీలో ఒక రైస్ కాంబో ఉంది. అండ్ మీకు ఇక్కడ <clears throat> మ్యాంగోది కూడా దొరుకుతుంది అనమాట. బటర్ మిల్క్స్ ఉన్నాయి. అండ్ కొన్ని pulao plus two two rice తీసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ రైస్ మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు. అండ్ ఆవకాయ రైస్ ఉంది. అండ్ ఇదేంటండి ఆమ్రస్ అంటారు కదా, సారీ అది కూడా ఆమ్రస్ కూడా ఉంది. చాలా చాలా అంటే ప్రస్తుతానికి ఇది కొత్త రెస్టారెంట్ కాబట్టి చాలా నీట్గా ఉందండి. సో చూసారు అదిగోని రైస్ కాంబోస్. రైస్ ఇండివిజువల్గా కూడా మీరు సింగిల్ రైస్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీరు రైస్ కాంబో అన్ని రైసులు టేస్ట్ చేయాలంటే అలా కాంబోస్ కూడా తీసుకోవచ్చు. ఆ రైస్ కాంబోలో కూడా టూ డిఫరెంట్ కాంబోస్ ఉన్నాయన్నమాట. And idli, dosa, puri with aamras, so ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ సూపర్ డూపర్గా హిట్ అయిన రీసెంట్గా హిట్ అయిన రెస్టారెంట్ అనమాట. సి రెస్టారెంట్స్ పెట్టడం ఒక ఎత్తు, అండ్ క్వాలిటీ టేస్టీ ఫుడ్ ఇవ్వడం ఒక ఎత్తు, అండ్ అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం ఇంకొక ఎత్తు. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు అష్యూరెన్స్ ఇస్తాను, డెఫినెట్గా ఇక్కడ ఫుడ్ అయితే మీకు నచ్చుతుంది, కంపల్సరీగా నచ్చుతుంది. సో తప్పకుండా ఈ ప్లేస్కి వెళ్ళి మీరు కూడా ఈ ఫుడ్ టేస్ట్ చేయండి. అండ్ మా వారు కూడా చాలా హ్యాపీ, చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. సో ఆయన కూడా చాలా బాగుంది, ఒక మంచి ప్లేస్కి తీసుకొచ్చావని చెప్పారనమాట. ఇదండి ఈ వ్లాగ్, మీకు నచ్చి తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.